నేను Ramayampet current department, electricity department AE Tirupati Reddy మాట్లాడుతున్నాను. రామాయంపేట మున్సిపాలిటీ ప్రజలకు, మున్సిపాలిటీ లోకల్ ఏరియా ప్రజలకు, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న విలేజ్లో ఉన్న ప్రజలకు, రైతులకు, అధికారులకు, అనధికారులకు, నాయకులకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలి. రామాయంపేట పట్టణంలో ఉన్న 33/11 KV substation shut down చేసి, మెయింటెనెన్స్ పర్పస్లో షట్ డౌన్ చేసే కార్యక్రమాన్ని 9/2/2025 అనగా ఆదివారం రోజు ఉదయము 8 గంటల నుంచి మధ్యాహ్నము 3:30 గంటల వరకు పవర్ సప్లై షట్ డౌన్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ప్రజలు, నాయకులు, అధికారులు, అనధికారులు, పత్రికా విలేకరులు అందరూ సహకరించగలరని ఈ విధంగా రామాయంపేట ఏఈగా మీ అందరికీ నా యొక్క విన్నపమని కోరుతున్నాను.